హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముల్లంగి ఆకుతో పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే కడుపు నిండా తినేయచ్చు. ఆరోగ్యానికి ఇస్తాం ఈ పచ్చడి మనకు చాలా మంచిది కాబట్టి తప్పక ట్రై చేయండి. ముల్లంగి ఆకుని ఒక కట్ట తీసుకున్న ఒక్కొక్క ముల్లంగి గడ్డసం తీసుకోవాలి. ఇప్పుడు ముల్లంగి ఆకుని కొన్ని ఉప్పు నీళ్ళల్లా మంచిగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. తీసుకొని దాన్ని చిన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కాడలు దొడ్డు ఉంటాయి కదా, అవి తీసేయండి. అట్లా చిన్నగా తోటకూర వరం కట్ చేసుకోవాలి. మనం ముల్లంగి గడ్డను సుతం కొంచెం పీలర్ చేసుకొని దాని సుతం చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకోవాలి. రెండు కట్ చేసుకొని అట్లా తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం దాంట్లో పట్టే మసాలాలు చూద్దాము. చూడండి, కొన్ని ధనియాలు, నువ్వులు, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా బెల్లము, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఆరు ఎండుమిర్చి, కొంచెం చిన్న చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. ఇప్పుడు స్టవ్ అంటు పెడదాము. స్టవ్ అంటు పెట్టి కొంచెం ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకొని ఇప్పుడు పప్పులు వేసుకోండి. శనగపప్పు, మినపప్పు ఒక్కొక్క రెండు కలిసి ఒక స్పూన్ తీసుకోండి. ఒక స్పూన్ ధనియాలు అవి వేసుకున్నాక కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొన్ని పల్లీలు, పల్లీలతో ఒక స్పూన్ దాకా, అట్లనే ఒక ఆరు ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర వేసి వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు పప్పులు ఎంత మంచిగా ఎగుతేనే అంత టేస్టీగా ఉంటుంది పప్పు పచ్చడి. ఇప్పుడు మనం కొన్ని నువ్వులు తీసుకోవాలి. ఒక స్పూన్ దాకా నువ్వులు తీసుకొని మంచిగా ఎంపుకోవాలి. చూడండి, అట్లా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకొని వీటిని వేరే ప్లేట్లకు తీసుకోవాలి. వేరే ప్లేట్లకు తీసుకుంటే మనకు తొందరగా చల్లారుతాయి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకుందాము. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూను మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. అట్లనే నాలుగు పచ్చిమిర్చిని కొంచెం సుంచేసుకోండి. కొద్దిగా చిల్లకుంటుంటుంది, మనం అట్నే మిరపకాయకు మిరపకాయ ఎత్తే మీద చిల్లుతుంది. కొంచెం అవి కొంచెం ఫ్రై అయినాక మనం ఇప్పుడు ముల్లంగి ముక్కలు సుతా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ముల్లంగి ఆకుతోటి పచ్చడి కిడ్నీలల్లో రాళ్ళు వస్తాయి కదా, వాళ్ళు తినిందుంటే రాళ్ళు అన్నది కరిగిపోయి అవి పడిపోతాయండి. అందు గురించి కంపల్సరీ ఈ కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు ఈ పచ్చడిని కంపల్సరీ చేసుకొని ఒక్క రెండు మూడు సార్లు తినిందుంటే మనకు కిడ్నీలలో స్టోన్ అన్నది ఈజీగా కరిగిపోయిద్దండి. కంపల్సరీ కరిగిపోయిద్ది. ఈ దీన్ని పచ్చడిని చేసుకొని ఇలా తినండి. ఇంకా దీన్ని సూప్ లెక్క చేసుకొని సుధా తాగిందుంటే చాలా అంటే చాలా మంచిదండి.
కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు కానీ, కొంచెం బరువు తగ్గాలనుకునే వాళ్ళు కానీ దీన్ని ముల్లంగాకుని పచ్చడి రూపంగా కానీ లేకపోతే సూపు లెక్క చేసుకొని తాగిన బరువు తగ్గే వాళ్ళు బరువు తగ్గుతారు. కిడ్నీలలో రాళ్ళు ఉన్న వాళ్ళు అవి కంపల్సరీ పడిపోతాయి, రా కరిగిపోతాయండి. అంత పవర్ ఉంటుంది ఈ ముల్లంగి ఆకు. కంపల్సరీ చేసుకోండి కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళైతే. ఇప్పుడు మనం అదంతా ఆకుస్తే వేసుకున్నాక దాన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆకును ముక్కలు మంచిగా ఉడకాలి. ఆకుల నుంచి కొంచెం స్మెల్ అన్నది పోవాలి. అవర్ దాకా ఆకును ఫ్రై చేసుకోవాలి. కొంచెం ముల్లంగి ఆకుల కొంచెం ఎవుటుగా వాసన ఉంటుంది కదా, స్మెల్ అన్నది, అది పోయే పోయేదాకా ఆకుని ఫ్రై చేసుకుంటేనే మనకు పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. అట్లనే కొన్ని ఎల్లిపాయలు సుద్ధ తీసుకోవాలి. ఒక రెండు గడ్డలు పొట్టు తీసేసుకోండి. ఎల్లిపాయలతోటి చాలా టేస్టీ ఉంటుంది పచ్చడి. ఇప్పుడు అవి వేసుకున్నాక సుధా చింతపండు కొంచెం మనకు మెత్తబడితే మిక్సీలో మంచిగా దంగుతుంది. అందు గురించి చింతపండు వేసుకున్నాక సుధా కొంచెంసేపు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపుకోవాలి. స్టవ్ ఆపుకొని ముందుగాల మనం పప్పులు పట్టుకోవాలి. ఫస్ట్ వేయించుకున్న పప్పులని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అట్లా పట్టుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మనం ముల్లంగి ఆకు ఏం పెట్టుకున్నాం కదా, దాని ఇస్తాం వేసుకోవాలి. వేసుకున్నాక దీని ఇస్తాం పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని కానీ కొంచెం రెండు పలుసులు ఇస్తే సరిపోద్ది. బాగా పైన పేస్ట్ లాగా పట్టకున్నా ఏం కాదు, కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. బెల్లం ఇస్తాం ఒక చిన్న గడ్డ వేసుకోండి, ఒక స్పూన్ దాకా. అట్లనే ఒక స్పూన్ సాల్టు, కొంచెం కొత్తిమీర కొత్తిమీర వేసుకున్నాక దాన్ని మిక్సీ పట్టుకుందాం ఒకసారి. చూడండి, అట్లా పట్టుకుంటే సరిపోయింది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనం మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. అట్లనే పప్పులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కొన్ని పప్పులు, ఎండుమిర్చి వేసుకున్నాక మనకు అది కొద్దిగా వేగినాక కొంచెం కరివేపాకు రెమ్మలు వేసుకోండి రెండు. వేసుకున్నాక మనకు కరివేపాకుతో క్రిస్పీ అయినాక కొంచెం మనం ఇందులో ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వస్తే ఒక పావు స్పూన్ దాకా వేసుకొని అంత ఒకసారి కలుపుకొని మనం పట్టుకున్న పచ్చడిని అందులో వేసుకోవాలి. పచ్చడి అంతా పోపులో వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి ఈ పచ్చడిని కంపల్సరీ మీరు చేసుకోండి. మనకు చాలా అంటే చాలా ఆరోగ్యాన్ని ప్రయోగాలు ఉన్నాయండి ఈ ఆకులో. కంపల్సరీ చేసుకోండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.
ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకో కొంతమందికి చేరుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చితే చేసుకో.